హాయ్ అండి, ఇంటికాడే మనం ఈజీగా వెన్నెల ఐస్క్రీమ్ ఎలా చేసుకోవాలో చూద్దామా. నేను కూడా మొదటిసారి ట్రై చేస్తున్నా కానీ చాలా బాగా వచ్చింది. అది కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవ్వలేదు. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో నేను ఐస్క్రీమ్ చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో ఏంటో మీరే చూసేయండి. ముందుగా గ్లాస్న్నర పాలని స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో వేసుకోవాలి. ఇది మరిగేలోపు కస్టర్డ్ పౌడర్ని రెండు స్పూన్ల దాకా వేసుకొని ఇందులో పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోగా పాలు చూడండి పొంగొచ్చాయి కదా, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్ మీద అలా దగ్గర పడే వరకు కలుపుకుంటే చూడండి కాసేపటికి ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. కాసేపటికి చల్లారిన తర్వాత చూడండి, ఇందులో ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ చల్లారిన మిశ్రమాన్ని ఇందులో వేసుకొని తగినంత షుగరు యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్నాక దీన్ని ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఆఫ్ చేస్తూ మళ్ళీ ఆన్ చేయాలి. ఆఫ్ చేస్తూ ఆన్ చేసి అలా మిక్సీ పట్టుకుంటే షుగరు బాగా మిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బాక్స్లో ఇది ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో మరి కొంచెం పాలమీగడ వేసుకోవాలి. కొంచెం ఫ్లేవర్ కోసం, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో కొంచెం పాలమీగడ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి ఎంత గట్టిగా ఉందో. ఈ గట్టిగా ఉంది, కొంచెం కష్టమైన మనం స్పూన్తో మొత్తం తీసి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ముందులా ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి నాకు తీయడానికి ఎంత కష్టంగా ఉందో, అయినా తీసేసాను. మొత్తం తీసి గ్రైండ్ చేసి మళ్ళీ అదే బాక్స్లో గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని వేసుకున్నాము. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఓవర్ నైట్ వదిలిస్తే రెడీ అయిపోతుంది మనకు ఐస్ క్రీము. కొంచెం టేస్ట్ చూడమని మా పాపకి ఇచ్చాను. టేస్ట్ బాగుంది. కాకపోతే నెక్స్ట్ డే చూస్తే ఇంకా బాగుంటుంది కదా అని పాపకి ఇవ్వలేదు. మళ్ళీ అడిగింది నాకు జ్యూస్ కావాలి అమ్మా అని, కానీ నేను ఇవ్వలేదు. చూడండి, నెక్స్ట్ రోజు ఆఫ్టర్నూన్ తీసాను. ముందు తీసినంత గట్టిగా లేదు, ఈజీగా ఇలా స్పూన్తో తీస్తుంటే అలా వచ్చేస్తుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో బాదం ఇంకా పిస్తా జీడిపప్పు వేసుకుంటే ఇంకా అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి.